సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రింటర్ని మొబైల్కి, మన స్మార్ట్ ఫోన్స్ ఉంటాయి కదా, ఈ మొబైల్కి డైరెక్ట్గా కనెక్ట్ చేసి print ఇవ్వడం ఎట్లా అనే విషయం తెలుసుకుంటాం. చాలామందికి సందేహం రావచ్చు, is it possible అని. ఎస్, it is possible అనేది ఆన్సర్. అయితే దీనికోసం ముందుగా దీని యొక్క అవసరం ఏంటనేది తెలుసుకుంటే అసలు ఈ వీడియో చూడాల్సిన అవసరం ఏంటో కూడా తెలుస్తుంది. ఇప్పుడు మనం దాదాపు మన పాఠశాలల్లో చాలా రకాల రిపోర్ట్లు టైం టు టైం అడుగుతూ ఉంటారు. దీనికోసం మన దగ్గర ఉన్న జిరాక్స్లు అయిపోవచ్చు, లేదా పక్క పాఠశాలల్లో ఏమన్నా అడుగుదామంటే వాళ్ళ దగ్గర కాపీలు ఉండకపోవచ్చు, లేదా మనం బయట జిరాక్స్ సెంటర్కి ఏదైనా ఎక్కడైనా పంపించి తీయించుకుందామని చెప్పినంటే వాళ్ళు ఒక్కొక్క కాపీ దాదాపు 3 రూపాయల నుంచి 5 రూపాయల వరకు తీసుకుంటూ ఉంటున్నారు. కాబట్టి మనం కంప్యూటర్కి కనెక్ట్ చేసుకోకుండానే, కంప్యూటర్తో పూర్తిగా ఎటువంటి అవసరం లేకుండానే జస్ట్ ప్రింటర్ని మీ మొబైల్కి డైరెక్ట్గా కనెక్ట్ చేసుకొని ప్రింటింగ్స్ ఇచ్చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మీకు ఖర్చు తగ్గుతుంది, అట్లాగే శ్రమ కూడా తగ్గుతుంది. ఇది మీకు నేను ఉపయోగిస్తున్నాను, చాలా ఉపయోగకరంగా కనబడింది. అందుకే ఈ వీడియో కూడా రూపొందించడం జరిగింది. చాలామందికి సందేహంగానే ఉంటుంది, అరే ఏదో వీడియో చేశారు కానీ ఎట్లా మొబైల్కి ప్రింటర్ని ఎట్లా కనెక్ట్ చేస్తారు, ప్రింటింగ్ సెట్ చేస్తుంది అని చెప్పని కూడా డౌట్ ఉండొచ్చు. ఏం సందేహం లేదు. నేను దాదాపు నా మొబైల్కి నాకు కనపడిన ప్రింటర్ని అలా కనెక్ట్ చేశాను, ప్రింటింగ్స్ ఇచ్చుకుంటానే ఉన్నాను, నో ప్రాబ్లం, చక్కగా ప్రింటింగ్స్ అయితే వస్తున్నాయి. అయితే దీనికోసం మనకి కావలసిన వస్తువులు ఏంటంటే, ఒకటి ఒక ప్రింటర్, ఏదైనా ప్రింటర్, మామూలు ఇంక్ ట్యాంకర్ ప్రింటరే కానీ లేదా లేజర్ ప్రింటరే కానీ ఏ ప్రింటర్ అయినా సరే దాదాపు మనకు మార్కెట్లో 5,000 రూపాయల లోపులోనే ప్రింటర్లు దొరుకుతూ ఉన్నాయి. మన స్కూల్ మెయింటెనెన్స్ గ్రాంట్లోంచి కొనేసేయచ్చు, లేదా ఏదైనా ఒక డోనర్ని అడిగినా దానికి సంబంధించిన అమౌంట్ కూడా అందజేస్తారు. చాలా ఈజీగా ఈ ప్రింటర్ కొనడం అనేది పెద్ద విషయం ఏం కాదు. ప్రింటర్ కొనడం అనేది పెద్ద విషయం ఏం కాదు. దాన్ని చాలా ఈజీగా మనం సమకూర్చుకోవచ్చు. ఎందుకంటే పాఠశాలకి అడిగిందే తడవుగా సహాయం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆ విధంగా ప్రింటర్ను కూడా ఏర్పాటు చేసుకుని నెక్స్ట్ ప్రింటర్ని మొబైల్కి కనెక్ట్ చేయడానికి ఒక చిన్న పిన్ ఉంటుంది, ఓటీజీ కేబుల్ అని చెప్పని. ఈ ఓటీజీ కేబుల్ అనమాట. ప్రింటర్ని మొబైల్కి కనెక్ట్ చేసుకోవడానికి ఒక ఓటీజీ కేబుల్ ఉంటుంది. ఈ ఓటీజీ కేబుల్ లేదా పిన్ ఈ రెండు ఒకే పని చేస్తాయి. అదంటే వైర్ లాగా ఉంటుంది, కేబుల్ ఏమో వైర్ లాగా ఉండి ఒకవైపు యూఎస్బి పోర్ట్ అంటే ప్రింటర్ నుంచి ఒక వైర్ వచ్చి ఇంకొక పక్క యూఎస్బి పోర్ట్లో ఉంటుంది. యూఎస్బి పోర్ట్ని ఈ కేబుల్లో పెట్టి, ఓటీజీ కేబుల్లో పెట్టి ఇంకొక వైపు మన ఛార్జింగ్ పిన్ పెట్టే చోట ఫోన్లో అక్కడ పెడతాం. అట్లాగే ఈ పిన్ కూడా సేమ్ అంతే, ఒకవైపు యూఎస్బి పోర్ట్, ప్రింటర్ యొక్క యూఎస్బి పోర్టు ఆ కేబుల్ పెట్టి ఇంకోవైపు మన ఫోన్కి తగిలిస్తాం. ఇది మనకి ప్రధానంగా ఉండాల్సింది ఏమిటి, ప్రింటర్ ఒకటి, ఈ ఓటీజీ కేబుల్ కానీ ఓటీజీ పిన్ కానీ, ఇవి ప్రింటర్ సైడ్ అనమాట. అట్లాగే మన మొబైల్కి సంబంధించి మన మొబైల్లో ఉండాల్సినవి ఏమిటి, మొబైల్లో ఒక యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. అదేమిటంటే ప్రింటర్ షేర్ అని చెప్పని మీకు ప్లే స్టోర్లోకి వెళ్ళినట్లయితే ప్లే స్టోర్లో మీకు ప్రింటర్ షేర్ అని చెప్పని ఒక యాప్ ఉంటుంది. ఈ ప్లే స్టోర్ని ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ని ఓపెన్ చేసిన తర్వాత ప్రింటర్ షేర్ అని టైప్ చేసినట్లయితే మీకు ఇట్లా ప్రింటర్ షేర్కి సంబంధించిన సాఫ్ట్వేర్ అనేది ఒకటి ఉంటుంది. ఈ మొబైల్ డైనమిక్స్ డెవలపర్ అయితే దీనికి మొబైల్ డైనమిక్స్ వీళ్ళు తయారు చేసినటువంటి యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. అట్లాగే దీనితో పాటుగా మనకి ప్రింటర్ షేర్ అనేది యాప్ అయితే వీళ్ళు ఈ యాప్ని ఫ్రీగానే ఇస్తారు. ఈ యాప్ ద్వారా మనం కేవలం ఒక డెమో, వాళ్ళు ఇచ్చిన డెమో పేజీని మాత్రమే మనం print ఇచ్చుకోగలం. వాళ్ళు సర్వీస్ అయితే చేయట్లేదు, ఒక జస్ట్ ఆ యాప్ని మనకు అమ్ముతున్నందుకు కొంత ఒక్కొక్కరికి ఆఫర్ ప్యాక్ కింద 99 రూపాయలకి, కొంతమందికి 150 రూపాయలకి అట్లా ఇస్తూ ఉన్నారు. నేనైతే నాకు 99 రూపాయలకి వచ్చింది, నేను కొనుక్కున్నాను, ఇన్స్టాల్ చేసుకున్నాను. అప్పటి నుంచి దాదాపు సంవత్సరం పైన అవుతుంది. అప్పటి నుంచి చక్కగా నేను వాడుకుంటూ ఉన్నాను. ఇది వన్ టైం అనమాట, ఒకసారి కొనుక్కుంటే చాలు. మన ప్రింటర్ని ఎట్లయితే ఒకసారి కొనుక్కుంటున్నామో అట్లాగే ఈ యాప్ను కూడా ప్లే స్టోర్లో కొనుక్కోవాలి. ఈ విధంగా ఈ ప్రింటర్ షేర్ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ప్రింటర్ షేర్ ప్రీమియంకి ప్రింటర్ షేర్ ప్రీమియం కీ అని చెప్పి ఉంది చూసారా. ఈ ప్రింటర్ షేర్ ప్రీమియం కీని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ అని చెప్పినుంది. అదే ఇన్స్టాల్ అవ్వకపోతే మీకు ఇన్స్టాల్ అనే ఆప్షన్ రాకుండా అక్కడ మనం చెల్లించాల్సిన అమౌంట్ ఎంత అనేది వన్ టైం అనమాట. ఇది యాప్ను కొనడానికి ఒకే ఒక్కసారి మనం చెల్లించేటటువంటి సొమ్ము. మనం ప్లే స్టోర్లో చాలా యాప్లు కొంటూ ఉంటాం, అట్లాగే ఈ యాప్ను కూడా అంతే, ఒకసారి కొంటాం, కొన్న దగ్గర నుంచి వాడుకుంటూ ఉంటాం. ఇది నేనైతే 99 రూపాయలు కొన్నాను. మీకు ఎంత డిస్ప్లే అయితే అమౌంట్ అంత డిస్ప్లే, దాదాపు 150 రూపాయల లోపలనే ఉంటుంది. 150 రూపాయలు దాటైతే వేరే వాళ్ళకి లేదు. నేను ఇంకొకరికి కూడా ఇన్స్టాల్ చేసినప్పుడు వాళ్ళకి 149 రూపీస్ చూపించింది. 149 రూపీస్ చూపించినా వాళ్ళకి అవసరం అని చెప్పి అన్నారు, వాళ్ళకి కూడా చేసి పెట్టినాను. ఈ విధంగా ఈ రెండు యాప్స్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు ప్రింటర్ షేర్ యాప్ను ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ విధంగా చూపిస్తుంది. Pictures, contacts, calendar, web page, messages, call log, Gmail, Google Drive, documents. ఇది నేను ప్రీమియం కీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి మీకు ఇట్లా చూపిస్తుంది. లేదు అంటే ఇవేం చూపించదు, ఒక డెమో పేజ్ చూపించి దాన్ని మాత్రమే print ఇచ్చుకోవడానికి మాత్రమే చూపిస్తూ ఉంటుంది. కింద చూసారా, ప్రింటర్ అని చెప్పని not selected అని చెప్పని ఉంది. ఈ ప్రింటర్ not selected అంటే అర్థం ఏంటంటే ఇంకా మనం ప్రింటర్ని దేన్ని కనెక్ట్ చేయలేదు, ప్రింటర్ని దేన్ని కనెక్ట్ చేయలేదని అర్థం. ప్రింటర్ని కనెక్ట్ చేస్తే ఆ ప్రింటర్ యొక్క పేరుని, మోడల్ని మనకు ఇక్కడ కింద చూపిస్తుంది అనమాట. మనం కంప్యూటర్లో కంప్యూటర్కి ప్రింటర్ని కనెక్ట్ చేసుకుంటే ప్రింటర్కి సంబంధించిన డ్రైవర్స్ కంప్యూటర్లో వేయాలి, ఇన్స్టాల్ చేయాలి. ప్రింటర్తో పాటు సీడీ ఇస్తారు, సీడీ ఇస్తే దానిలో ఇన్స్టాల్ చేయాలి. ఈ ప్రింటర్ షేర్ యాప్కి సంబంధించి అయితే మనం ఎటువంటి డ్రైవర్స్ని ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. మనం ప్రింటర్ని జస్ట్ కనెక్ట్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా అదే డ్రైవర్స్ని ఇన్స్టాల్ చేసుకుని మొబైల్కి తగ్గట్టుగా డ్రైవర్స్ని ఇన్స్టాల్ చేసుకుని మీకు వెంటనే ప్రింటర్ పేరు అనేది చూపిస్తుంది. ప్రింటర్ పేరు ఆటోమేటిక్గా చూపించింది అని అంటే మీరు print ఇచ్చుకోవడానికి మీరు రెడీ అనమాట. ఇట్లా ఈ విధంగా మీరు ప్రింటర్ షేర్ యాప్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఒకసారి కనెక్ట్ చేసి ఎట్లా print ఇవ్వడం ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను నేను.
మనకు ఇక్కడ ప్రింటర్ కనపడుతుంది. ఇది నేను వాడేటటువంటి Epson L210 ink tank printer అనమాట. ఈ ప్రింటర్కి సంబంధించి మనకి
ప్రింటర్కి కనెక్ట్ చేసి ఒక కేబుల్ అనేది కంప్యూటర్కి కనెక్ట్ చేసుకోవడానికి వీలుగా ఒక USB port తోటి వచ్చేటట్టుగా ఒక కేబుల్ని కనెక్ట్ చేసి అటువైపు ప్రింటర్ కనెక్ట్ చేసే సైడ్ కూడా తీసేయడానికి ఉంటుంది. ప్రింటర్కి ఒక పిన్ను, అట్లాగే కంప్యూటర్ కనెక్ట్ చేసుకోవడానికి ఒక సైడ్ ఇంకొక పిన్ను, ఇట్లా ఉంటాయన్నమాట. ఒక సైడు నేను ప్రింటర్ కనెక్ట్ చేసి ఉంచాను, ఇంకొక సైడ్ దీన్ని మనం యాక్చువల్గా కంప్యూటర్కి కనెక్ట్ చేయాలి. కానీ మనం దీన్ని ఇప్పుడు దేని చేస్తున్నాం, మొబైల్కి కనెక్ట్ చేస్తున్నాం. చూడండి, ఇందాక మీకు OTG pin అని ఒకటి చెప్పాను చూసారా, ఇది OTG pin అన్నమాట. ఈ OTG పిన్ని ఒక సైడ్ మనం ప్రింటర్ కేబుల్కి కనెక్ట్ చేసాం. ఓకే, ఇంకొక సైడు మనం మొబైల్కి కనెక్ట్ చేస్తాం. చూడండి, నేను ప్రింటర్ షేర్ యాప్ని ఓపెన్ చేశాను. కింద మీకు చూసినట్లయితే ప్రింటర్ అనేది మీకు ఏది చూపించట్లేదు. అట్లాగే మనం కనెక్ట్ చేసాం. ఓకే, ప్రింటర్ ఆన్ చేయాలి కదా, ఆన్ చేశాను. ఓకే, మనకి ఇక్కడ ప్రింటర్ అనేది ఏమీ చూపించట్లా, not selected అని చెప్పని చూపిస్తుంది. చూడండి, printer share, open printer share when USB device connected అని చెప్పి వచ్చింది చూడండి. ఓకే చేయండి. పైన మీకు నేను ఎప్పుడైతే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నానో Epson L210 series USB అని చెప్పని ఒకటి వచ్చింది. అట్లాగే కింద మీకు మెసేజ్ కూడా found printers direct USB connected అని చెప్పని చూపించింది. లేదు ఇంకేదైనా వేరే ప్రింటర్ కనెక్ట్ చేసి ఉంటే కనుక స్కాన్ ఫర్ ప్రింటర్స్ అనేది నాకు ఆల్రెడీ నేను కనెక్ట్ చేసిన ప్రింటర్ చూపించింది కాబట్టి నేను దాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను.
ఒకవేళ డ్రైవర్స్ అలాంటివి ఏమైనా ఇన్స్టాల్ అవ్వాల్సి ఉంటే మీరు జనరిక్ అనేది ఒకటి సెలెక్ట్ చేసుకుని జనరిక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు డ్రైవర్కి సంబంధించిన దానికి సంబంధించిన డ్రైవర్స్ అన్నీ ఇన్స్టాల్ అయిపోతాయి. ఓకే, కింద మీకు Epson L210 series printer అనేది ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయి ఉంది. మనం ఇప్పుడు దీన్ని ఉపయోగించుకుని ఏ ప్రింటింగ్నైనా ఈజీగా ఇవ్వవచ్చు. ఈ రకంగా మనం మొబైల్కి ప్రింటర్ని కనెక్ట్ చేసాం. నెక్స్ట్ మరి ఏదైనా ఒక డాక్యుమెంట్ తీసుకోండి. నేను ఇప్పుడు ఎలక్షన్ డ్యూటీకి సంబంధించిన ఆర్డర్ ఒకటి మాకు ఇష్యూ అయింది, నాకు కోవూరులో డ్యూటీ పడింది. అయితే ఈ పేజీ నేను print తీసుకోవాలనుకుంటున్నా. మీరు print ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే నేను ఏదో ఒక యాప్ను ఉపయోగించి print ఇస్తున్నాను. నేను ఖచ్చితంగా మీరు ఇదే యాప్ను ఉపయోగించాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడ ఏ యాప్లో ఉన్నా డైరెక్ట్ print అని చెప్పిన ఒక ఆప్షన్ ఇస్తే మీకు డైరెక్ట్గా ప్రింటర్ షేర్ అనేది చూపిస్తుంది. ప్రింటర్ షేర్లోకి వెళ్ళి డైరెక్ట్గా వెంటనే ప్రింటర్ చూపిస్తుంది కాబట్టి print ఇచ్చేయచ్చు. నేను కరెంట్ పేజ్ ఉంది. ఈ కరెంట్ పేజీని print ఇస్తే నాకు కావాల్సిన పేజీ అది, నాకు కావాల్సిన పేజీ వస్తుందన్నమాట. చూడండి, print ఇస్తున్నాను. print ఇక్కడ మీకు మూడు రకాల ఆప్షన్స్ వచ్చినాయి కదా. System print service, Epson L210 service. మీరు సిస్టమ్ print సర్వీసెస్ సెలెక్ట్ చేసుకుని ఎప్సన్ L210 series అని ఉంది కదా, ఎందుకంటే ఇది ప్రింటర్ షేర్లో ఆటోమేటిక్గా యాక్టివేట్ అయ్యింది. నేను సెలెక్ట్ చేసుకున్నా. ఇచ్చుకుని print అనే ఆప్షన్ ఉంది కదా, print అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నా. Use printer share, okay. ఆ జాబ్ అనేది ఇక్కడికి వచ్చేసింది. సేమ్ ఆ కరెంట్ పేజ్ అనేది మనం చూపించాం కదా, ఇక్కడికి వచ్చేసింది. print ఇస్తున్నా. Okay, sending job to printer అని చెప్పని వచ్చింది. అక్కడ ప్రింటర్ దగ్గర కూడా రెస్పాన్స్ వస్తుంది.
మీకు నోటిఫికేషన్ కూడా వచ్చింది, printer job has been sent to the printer అని చెప్పని ఇక్కడ మనకి మొబైల్లో నోటిఫికేషన్ చూపించింది. అట్లాగే మనకు print కూడా చక్కగా వచ్చింది. ఈ విధంగా మనం మన మొబైల్ను ఉపయోగించుకుని ప్రింటింగ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అయితే మనకి ఇంకొక విషయం మీకు చెప్పాలి నేను. ఇట్లా ఇవే కాకుండా మనకి రకరకాల సాఫ్ట్వేర్లు అందుబాటులో ఉన్నాయి. ప్రింటర్ షేర్ అనే కాకుండా వేరే వేరే సాఫ్ట్వేర్లు ఉన్నాయి, కానీ ఆ యాప్లు ఉన్నాయి, కానీ ఆ యాప్లు నేను ఎప్పుడు కూడా ఉపయోగించలేదు. పైగా వాటిలో సరిగా పనిచేస్తున్నాయి కూడా లేదా చెక్ చేయలేదు. ఇది నాకు ఫస్ట్ కనపడిన యాప్, దీన్ని ఉపయోగించాను. చాలా ఈజీగా చక్కగా ప్రింటింగ్స్ అయితే వస్తున్నాయి. సో మీరు కూడా ఉపయోగించుకుని మీ పాఠశాల అవసరాలకి ఉపయోగించుకుని మీ శ్రమను తగ్గించుకుని అట్లాగే ఖర్చును కూడా తగ్గించుకోండి. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ని ఏమైనా స్కాన్ చేసుకోవాలనుకున్నారనుకోండి, బయట తీసుకెళ్ళి నెట్ సెంటర్కి ఎక్కడికో తీసుకెళ్ళి స్కాన్ చేయించక్కర్లా. మీ ఫోన్లో క్లియర్ స్కానర్ లేదా క్యామ్ స్కానర్, క్లియర్ స్కానర్ లేదా క్యామ్ స్కానర్ అనే ప్రింటర్ని రెండిట్లో ఏదో ఒకటి ఇన్స్టాల్ చేసుకుంటే మీ డాక్యుమెంట్లు చక్కగా చక్కగా స్కాన్ అవుతాయి. ఫుల్ఫిల్ స్కానర్లో స్కాన్ చేస్తే ఎట్లా స్కాన్ అవుతాయో అట్లాగే స్కాన్ అవుతాయి. ఈ క్యామ్ స్కానర్ అయితే మనం చేసిన స్కాన్ చేసిన వాటి కింద వాటర్ మార్క్ వస్తుంది, స్కాన్డ్ బై క్యామ్ స్కానర్ అని చెప్పని. అట్లా క్లియర్ స్కానర్లో అయితే అట్లా వాటర్ మార్క్ ఏమి ఉండదు కింద డాక్యుమెంట్ కింద. నేను ఒకసారి క్లియర్ స్కానర్లో ఒక డాక్యుమెంట్ని స్కాన్ చేసి చూపిస్తాను మీకు. నేను కెమెరా సెలెక్ట్ చేసుకోమంది, మనం డాక్యుమెంట్ సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఇట్లా ఫోటో తీసి ఈ డాక్యుమెంట్ యొక్క ఎడ్జెస్ని అదే ఆటోమేటిక్గా సెలెక్ట్ చేసుకుంది. కావాలనుకుంటే మనం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకుని రైట్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ నాకు బ్లాక్ వచ్చింది కాబట్టి మీకు బ్లాక్ వచ్చింది, లేదు అంటే కరెక్ట్గానే ఉంటుంది. సో ఇట్లాగా చూసారా, చక్కగా ఒరిజినల్ డాక్యుమెంట్ లాగా స్కాన్ అయింది. టిక్ మార్క్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ డాక్యుమెంట్ అనేది వస్తుంది. దీన్ని మనం ఇక్కడ నుంచి డైరెక్ట్గా print ఇచ్చుకోవచ్చు. ఇట్లాగా ఎప్సన్ L210 series ప్రింటర్ని సెలెక్ట్ చేసుకుని print ఇచ్చేస్తే ఆ కాపీ print వచ్చేస్తుంది. ఈ రకంగా మీరు ఎక్కడ ఏ డాక్యుమెంట్స్ కావాలనుకున్నా ఈ స్కానర్ యాప్లో స్కాన్ చేసేసుకుని ఉంచుకుంటే మీ భవిష్యత్ అవసరాలకి ఉపయోగపడుతుంది. ఈ విధంగా క్లియర్ స్కానర్ను ఉపయోగించుకోవచ్చు లేదా క్యామ్ స్కానర్ ఉపయోగించుకోవచ్చు. నేనైతే ఫస్ట్లో స్టార్టింగ్లో క్యామ్ స్కానర్ ఉపయోగించేవాడిని. దాని తర్వాత క్లియర్ స్కానర్ యాప్లో వాటర్ మార్క్ అనేది లేదు కాబట్టి క్లియర్ స్కానర్ యాప్ని ఉపయోగిస్తున్నాను. ఈ విధంగా ప్రింటర్ షేర్ యాప్ని అట్లా క్లియర్ స్కానర్ యాప్ని ఉపయోగించుకుంటే మన పాఠశాలకు సంబంధించినటువంటి ఈ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా మనం వెంటనే ప్రింట్స్ ఇచ్చుకొని వెంటనే ఆఫీస్కి సబ్మిట్ చేయడానికి చాలా వీలుగాను శ్రమ తగ్గించుకోవడానికి, అట్లాగే ఖర్చు తగ్గించుకోవడానికి కూడా మనకి పనికి వస్తుంది. ఇంకా దీనికి సంబంధించిన సందేహాలు ఏమైనా ఉంటే నాకు మెయిల్ చేయండి, లేదా నా మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, కాల్ చేయండి. Thank you for watching this video.